యేసుక్రీస్తు వారి మాటలు సువార్తికులు, బోధకులు, మనకు ముందున్నవారు క్రీస్తు యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని ఆయన మన కొరకు చేసినటువంటి ప్రాణ త్యాగం ఎంత గొప్పదో, క్రీస్తు వారు మానవ రక్షణార్థమై తన యవ్వన ప్రాయమును ఎలా ధారపోశాడో వారు తెలుసుకొని, ఆయన ప్రేమను వారు రుచి చూసి, మనము కూడా అదే ప్రేమలోనికి చేరాలన్న సదుద్దేశంతో సేవకులు, పెద్దలు, బోధకులు అనుకునేవారు తమ ప్రాంతాలను విడిచి, తమ గ్రామాలను విడిచి సర్వ మానవాళికి రక్షణ సువార్తను తెలియచేయాలన్న ఆలోచనతో క్రీస్తు వారి మాటలను ప్రపంచవ్యాప్తం చేస్తున్నారు. అలా ప్రపంచవ్యాప్తం చేయటములో భాగంగానే మన గ్రామానికి కూడా ఒకప్పుడు క్రైస్తవ్యం లేని సమయమున, క్రీస్తు మాటలు లేని సమయమున ఎవరో మన పూర్వీకులు, మన పెద్దలు అనుకునేవారు మన గ్రామానికి వచ్చి క్రీస్తు యొక్క గొప్పతనాన్ని తెలియచేయగా అందులో విశ్వసించినటువంటి వారు కొందరు, వారి ద్వారా మరికొందరు, ఇలా ఒకరిని చూసుకొని ఒకరు రక్షణలోనికి ప్రవేశించి రక్షణ అనేటువంటిది వారి సొంతం చేసుకొని క్రీస్తు ప్రేమలో ఇప్పటికీ కొనసాగుతున్నాం మనం. ఇలా కొనసాగటానికి గల కారణం మన పూర్వీకులు చేసిన, మన పెద్దలు క్రీస్తు మాటలకు లోబడి ఆ మాటలను మనకు నేర్పించటం, ఆ మాటలకు ఆకర్షణ మనము లోనవ్వటం వలన ఇదంతా విశ్వాసం అన్నది నాటి నుంచి నేటి వరకు అలా కొనసాగుతూనే ఉంది. అంటే ఎవరో ఒకరు చెప్పటం వలన మరొక వ్యక్తి వినటం, వినటం వలన విశ్వాసం కలగటం, కలిగినటువంటి ఆ విశ్వాసమును స్థిరపరచుకోవటం, స్థిరులుగా వారి కుటుంబాన్ని రక్షించుకోవటం, ఇలా తరతరాలుగా కొనసాగుతూ వస్తుంది. అయితే క్రీస్తు మాటలు సమాజానికి ఎలాగైతే వినబడుతున్నాయో, క్రీస్తు మాటలలో నుంచి మనలను వేరు చేయటానికి, క్రీస్తు ప్రేమ నుండి మనలను వేరు చేయటానికి అంతే ఎక్కువ మోతాదులో అపవిత్రమైన మాటలు కూడా వినబడుతున్నాయి సమాజంలో. రక్షణ సువార్త వినబడుతుంది, అలాగే రక్షణలో నుంచి తొలగించే మాటలు మన చెవికి వినబడుతున్నాయి. అయితే ఈ రెండిటి మధ్యలో, ఈ రెండిటి సంఘర్షణలో, లేదంటే ఈ రెండిటి పోరులో విశ్వాసం అన్నది ఎంతవరకు మనలో స్థిరత్వం సంపాదించుకుంటుంది అన్నది మన విశ్వాసానికి మనమే పరీక్ష పెట్టుకోవాలి. అర్థమవుతుందా? ఒకవైపు రక్షణ సువార్త, ఒకవైపు మనల్ని బలపరిచే ఆత్మీయమైన దేవుని మాటలు, మరొక వైపు దేవునిలో నుంచి తొలగించే అపవిత్రమైన మాటలు. ఈ రెండు మనకు వినబడుతున్నాయి. అయితే ఈ రెండిటి మధ్యలో మన విశ్వాసం యొక్క స్థిరత్వం ఎంతవరకు కొనసాగుతుంది అన్నది మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఇంతకు విశ్వాసములో మనం స్థిరపడ్డామా? విశ్వాస సహితమైనటువంటి మాటలకు మనము ఎక్కువగా ఆకర్షితులమై అపవిత్రమైన మాటలను మనము అపవిత్రమైనటువంటి ఆ మాటలను మనం విడిచిపెడుతున్నామా అన్నది ఆలోచించాలి. రోమీయులకు రాసిన పత్రికలో పౌలు గారు ఒక వ్యక్తికి విశ్వాసం కలగాలంటే ఏం చెబుతాడో మనకందరికీ తెలిసిన మాట, మరలా దాన్ని జ్ఞాపకం చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనం.
కాగా వినుట వలన విశ్వాసము కలుగును.
కాగా వినుట వలన ఏం కలుగుతుందట?
విశ్వాసము కలుగును.
విశ్వాసం కలుగుతుందట. అంటే ఒక మనిషికి విశ్వాసం కలగాలంటే ఏం చేయాలటమ్మా? ఒక వ్యక్తి విశ్వసించాలంటే ముందుగా ఏం చేయాలట? వినాలి అంటున్నాడు. అంటే ఈ చెవుల ద్వారా ఒక శబ్దం అన్నది వింటేనే ఆ శబ్దానికి ఏదో శక్తి ఉందని, ఆ శబ్దం మనల్ని తీవ్ర ప్రభావితం చేస్తుంది అన్నది మనం నిర్ధారించుకోగలం. శబ్దం అన్నది మనం వినకపోతే, వింటే, వినకపోతే ఏది ఆలోచించలేము. అందుకొరకే శబ్దం అనేటువంటిది మన చెవుల ద్వారా, శబ్దం అన్నది మన చెవుల ద్వారా వెళ్ళిపోయి మనల్ని మనం పరిశీలించుకోవాలంటే, మనము వ్యక్తిగతంగా ఆలోచించుకోవాలంటే దేవుడు మనకేం పెట్టాడు? శబ్దం అనేది గ్రహించే శక్తి దేవుడు పెట్టాడు. వాసన కదా! మనము బిర్యానీ తిన్నా, లేదంటే చికెన్ తిన్నా, మటన్ తిన్నా వేరు వేరు వాసనలన్నీ అక్కడ ఉంటాయి. కూరగాయకు ఒక వాసన ఉంటుంది కదా, మటన్కి ఒక వాసన ఉంటుంది, చికెన్కి ఒక వాసన ఉంటుంది, చేపకి ఒక వాసన ఉంటుంది, పప్పుకి ఒక వాసన ఉంటుంది. ఈ వాసన, ఈ తేడా మనం గమనించాలంటే మనకేం కావాలి?
కదా! ముక్కు. దీన్ని ఏమంటాము? చదువుకునేటప్పుడు ఇంద్రియాలలో ఒక ఇంద్రియం జ్ఞానేంద్రియం కదా! ఈ జ్ఞానేంద్రియాలలో ఒకటి. అలాగే శబ్దాలు కూడా మన చెవుల ద్వారా, చెవి ద్వారా లోపలికి వెళ్ళిపోతుంటుంది. ఎన్నో వెళ్ళిపోతుంటాయి. మంచి మాటలు వెళ్ళిపోతున్నాయి, చెడు మాటలు వెళ్ళిపోతున్నాయి. ఏది మంచిది, ఏది చెడ్డది అని తెలుసుకునేటువంటి జ్ఞానేంద్రియం కావాలి. ఆ జ్ఞానేంద్రియాన్ని దేవుడు పెట్టాడు, చెవి కదా! జ్ఞానేంద్రియాలలో చెవి కూడా ఒకటి. అయితే ఈ జ్ఞానేంద్రియం ద్వారా వినబడుతున్నటువంటి ప్రతి శబ్దం ఏది మంచిది, ఏది చెడ్డది యోచించుకునే అవగాహన, శక్తి సామర్థ్యాలు ఎవరి మీద పెట్టాడు? మన మీదనే పెట్టాడు కదా! అంటే మనం వింటున్నటువంటి శబ్దాలన్నీ ఆహ్లాదకరంగానే ఉండొచ్చు. ఇప్పుడు ప్రతి పాట ఆహ్లాదంగానే, మా పాటలు ఆనందాన్ని కలిగిస్తాయి, దేవుని పాటలు ఆనందాన్ని కలిగిస్తాయి కదా! శబ్దాలు లోపలికి వెళ్ళిపోతుంటాయి. కానీ వింటున్నటువంటి ఆ శబ్దముతో పాటు ఏం వెళ్ళిపోతుంటాయి? ఉచ్చారణ, లిరిక్స్ కదా! లిరిక్స్ కూడా వెళ్ళిపోతుంటాయి. అలా వెళ్ళిపోతున్నప్పుడు చిన్నప్పుడు ఆ ఆ అనేది నేర్చుకున్నాం. ఆ అంటే ఇలా రాయాలి, ఆ అనే ఆ అక్షరం మీద అమ్మ అనేటువంటి శబ్దం వస్తుంది కదా! ఆ అనేటువంటి ఆ పదం మీద అరక అని నేర్పిస్తాడు గురువు. ఇలా మనం నేర్చుకున్నాం. రాను రాను అది పాటగా మారిపోయి ఆ ఆకు వేరే ట్యూన్ ఇచ్చారు, లిరిక్ ఇచ్చారు వేరేది. అది కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఆ అంటే అమలాపురం అని కదా! అంటే ఆ అనే శబ్దం మీద ఎన్నో వెళ్ళిపోతున్నాయి. కానీ ఏది వివేచన, ఏది మంచిది స్వీకరించే అవగాహన ఎవరి మీద పెట్టాడు? మన మీద పెట్టాడు కదా! నువ్వు చెడ్డది విన్నా మంచిది విన్నా దానిని స్వీకరించే ఆ శక్తి సామర్థ్యాలు మన మీద పెట్టాడు. శక్తి సామర్థ్యాలు మన మీద పెట్టినటువంటి దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, వినుట వలన విశ్వాసం అంటే వినటం వలన ఒక మనిషి ప్రభావితుడవుతాడు. వినటం వలన మనం ఏమవుతాము? ప్రభావితులం అవుతుంటాం. అందుకొరకే పాట వింటుంటాం. పాట వినేటప్పుడు తెలియకుండగా మనము మనలో ఉండకుండగా కదా, మనలో మనం ఉండకుండగా స్పృహ తప్పిపోయి అప్పుడు ఏం చేస్తాం?
కాస్త స్పృహలో ఉంటే నెమ్మదిగా కాలు కింద ఆడుతుంది కదా, నెమ్మదిగా ఆడుతూ ఉంటుంది. ఆ స్పృహ ఎక్కువ కోల్పోయామనుకోండి కదా, ఆ సంతోషం ఆనందం పెళ్ళుబుక్కిపోయి బయటకు వచ్చేసి ఇక ఎగురుతూనే ఉంటాడు, గెంతుతూనే ఉంటాడు కదా. అంటే ఆ శబ్దం అతన్ని ఏం చేసింది కదా? ప్రభావితం చేసింది. ఆ శబ్దం అతన్ని ఉర్రూతలూగించింది. ఇలా ఉర్రూతలూగిస్తున్నటువంటి ప్రతి పదాలు మనలను ఏ కోణంలోనికి తీసుకుని వెళ్ళిపోతున్నాయి, ఏ దారిలోనికి మనల్ని తీసుకుని వెళ్ళిపోతున్నాయి ఆలోచించాలి. అందుకొరకు ఇక్కడ మాట్లాడుతున్నాడు. వినటం వలన విశ్వాసం కలుగుతుందయ్యా. అది వినుట క్రీస్తు గూర్చిన మాట వినుట వలన కలుగును అన్నాడు. అంటే వినటం అన్నది దేనికి ఎక్కువగా ప్రాధాన్యతనివ్వాలట? వినాలి. కానీ వినటములో ఏ మాటలకు మనం ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలంటున్నాడు? క్రీస్తు మాటలకు. ప్రేమైన వార్లరా, క్రీస్తు మాటలకు మనము గనుక ప్రాధాన్యతనివ్వగలిగితే, ఆ పదాలకు, ఆ ఉచ్చారణకు మనం చోటు ఇవ్వగలిగితే ఆ మాటలు మనలను విశ్వాసులుగా రెట్టింపు చేస్తుందట. మన విశ్వాసాన్ని రెట్టింపు చేస్తూనే ఉంటాయట. క్రీస్తు మాటల గురించి వినే కొద్దీ, వినే కొద్దీ, వినే కొద్దీ ఆయన త్యాగం, ఆయన ప్రణాళిక, ఆయన క్రీస్తు ఈ లోకానికి రాకమునుపు పరలోకములో ఆయనకున్నటువంటి స్టేటస్, ఆయనకున్నటువంటి ఆ గొప్ప హోదా, మన కొరకు ఆ లోకాన్ని వీడి శరీరధారిగా ఈ లోకానికి వచ్చినటువంటి ఆ మాటల సన్నివేశాలు అన్నీ వింటుంటే మన శరీరం అంతా ఏమవ్వాలో తెలుసా? మన శరీరం మీద ఉన్నటువంటి వెంట్రుకలు నిలబడాలి. ఆ ఆలోచనతో, ఆ ప్రభావితమైనటువంటి ఆలోచనలతో క్రీస్తు మాటలు వింటున్నప్పుడు ఇంకా వినాలి, ఇంకా వినాలి, ఇంకా వినాలి, ఇంకా వినాలని క్రీస్తు గురించినటువంటి మాటల మీద మనకు ఆసక్తి పెరుగుతుంది ప్రేమైన వాళ్ళ. కానీ ఈరోజు క్రీస్తు మాటల మీద ఆసక్తి అన్నది తగ్గిపోతుంది. వినాలి వినాలి అన్నటువంటి ఆలోచన సంఘంలో ఉన్న వారికి ఉంటుందా? నిజానికి చెప్పండి. నిజానికి సంఘములోనికి మనం అడుగు పెట్టామంటే ఎప్పుడు బయటకు పోదామా అని ఎదురు చూస్తుంటాం. ప్రతి సంఘంలోనంతే కదా. ఎప్పుడు ప్రసంగాన్ని ముగిస్తాడని మాటికి వాచ్కి వెళ్ళి చూస్తుంటారు, మాటికి మొబైల్ చూస్తుంటారు, మాటికి బయటికి చూస్తుంటారు కదా. ఎప్పుడు అయిపోతుందా దేవుని మాట అంటే ఆసక్తి లేదు దేవుని మాట మీద. మన విశ్వాసాన్ని రెట్టింపు చేసే, మన విశ్వాసాన్ని బలపరిచేటువంటి క్రీస్తు మాటలకు మనము మరి ఆసక్తిని చూపించటం లేదు ప్రేమైన వాళ్ళ. మరి దేనికి చూపిస్తున్నాం ఆసక్తి? ఆసక్తి దేని మీద ఉందంటే, ఒకప్పుడు తిమోతికి పౌలు గారు ఉత్తరాన్ని వ్రాస్తూ చదువుదాం ఆ మాట. తిమోతికి రాసినటువంటి తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 20 వచనం చదువుదాం. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 20 వచనం. ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి, నీకు అప్పగింపబడినది ఏది అప్పగించాడు పౌలు గారు తిమోతికి? తన కుమారుడిగా, తన శిష్యుడిగా, అంటే క్రీస్తు మాటలను తనకు వారసత్వంగా అప్పగించాడు. క్రీస్తు బోధ, క్రీస్తు పరిచర్య. నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకు, జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకును దూరముగా ఉండుము అంటున్నాడు. ఇలా బాగా వినాలి. అపవిత్రమైన వట్టి మాటలు అంటున్నాడు. మాటలు విశ్వాసాన్ని రెట్టింపు చేస్తాయి. అదే మాటలు మరల ఏం చేస్తాయట? మనలను అపవిత్రపరుస్తాయట. అంటే మాట మనలను చెరిపేస్తుంది, మాట మనలను బాగుపరుస్తుంది. ఏ మాట మనల్ని బాగుపరుస్తుంది, ఏ మాట మనల్ని చెరిపేస్తుంది అన్నది విచక్షణ మనం కలిగి ఉండాలి. అయితే ఇక్కడ పౌలు గారు కూడా మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, నీవు అపవిత్రమైన వట్టి వాదములకు, అపవిత్రమైన వట్టి మాటలకు దూరముగా ఉండు అంటున్నాడు. ప్రియులరా, అపవిత్రమైన వట్టి మాటలకు ఈరోజు సంఘం, ఒక విశ్వాసి దూరంగా విముఖతను, అపవిత్రమైన వట్టి మాటలకు విముఖత అన్నది చూపించగలుగుతున్నాడా? చూపించటం లేదు. ఎక్కడైతే అపవిత్ర మాటలు ఉంటున్నాయో, ఎక్కడైతే ఎంజాయ్ మాటలు ఉంటాయో, ఎక్కడైతే మనల్ని చెరిపేసే మాటలు ఉంటాయో, ఎక్కడైతే ఆనందపరిచే మాటలు ఉంటాయో, ఎక్కడైతే డబల్ మీనింగ్ మాటలు ఉంటాయో, ఎక్కడైతే మనలను కించపరిచే మాటలు, ఒక వ్యక్తిని కించపరిచే మాటలు ఉంటాయో, అక్కడే చాలా చక్కగా కూర్చొని టైం పాస్ చేస్తూ ఉంటారు. అలా టైంను పాస్ చేస్తూ సమయాన్ని గడుపుతూ ఉంటారు. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ మాత్రం పౌలు గారు తిమోతికి, నువ్వు ఎదగాలి అంటే, తిమోతి నువ్వు ఎదుగుతున్నావు, యవనస్తుడవు నువ్వు, కాబట్టి నీ యవన ప్రాయమును బట్టి ఎవరు నిన్ను తృణీకరించకూడదు. నువ్వు కూర్చునే చోటు, నువ్వు మాట్లాడే చోటు, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు ఏం వింటున్నావు, ఎందుకొరకు వింటున్నావు, ఇదంతా కాస్త గమనించుకో. ఎందుకో తెలుసా? నువ్వు ఎదిగేవాడివి, నీలో అభివృద్ధి పొందాలి, నువ్వు అభివృద్ధి పొందాలి, నువ్వు ఎదిగే స్థాయి కలిగిన వాడవు.
కాబట్టి నువ్వు డెవలప్ అవ్వాలంటే, నువ్వు అభివృద్ధి పొందాలంటే, నీ విశ్వాసం రెట్టింపు అవ్వాలంటే, నువ్వు విశ్వాసతలో స్థిరపడాలంటే, స్థిరత్వాన్ని సంపాదించుకోవాలంటే నాయన అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండుము అంటున్నాడు. ఇదే అధ్యాయంలో, ఇదే తిమోతికి ఉత్తరాన్ని వ్రాస్తూ రెండవ పత్రికలో రెండవ అధ్యాయము 17వ వచనం, 16వ వచనం చదువుదాం. 16వ వచనం, అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండుము, అట్టి మాటలాడువారు మరీ ఎక్కువగా ఏమవుతారట?
పవిత్రమైన వట్టి విముఖుడవై ఉండుము. అట్టి మాటలాడు మరి ఎక్కువగా భక్తిహీనులు.
భక్తిహీనులవుతారట. విశ్వాసులుగా స్థిరపడటం, వినటం క్రీస్తు మాటల వలన మనకు విశ్వాసం రెట్టింపు అయితే, అపవిత్రమైన వట్టి మాటల వలన ఏమవుతుందట? ఉన్న భక్తి కూడా పోతుందట. భక్తిహీనత అన్నాడు. అంటే మనలో ఉన్నటువంటి భక్తి కోల్పోయే ప్రమాదం ఉంది అపవిత్రమైన మాటలు వినటం వలన. ఈ అపవిత్రమైన మాటలు వినటం వలన ఉన్న భక్తి కూడా కోల్పోయి మనము కూడా భక్తిహీనులముగా మారిపోయి ఏమవుతామట? కొందరు ఆ భక్తిహీనత వలన, అపవిత్రమైన వట్టి మాటల వలన ఏమైపోయారంటే శరీరాన్ని చూపిస్తున్నాడు 17వ వచనంలో. చదవండి. 17వ వచనంలో ఏమంటున్నాడు? కొరుకు పుండు ప్రాకినట్టు వారి మాటలు ప్రాకును. శరీరములో జరుగుతున్నటువంటి ఒక క్రియ గురించి చెప్తున్నాడు ఇక్కడ. శరీరములో కొన్ని కొన్ని రోగాలు వస్తుంటాయి. కొన్ని శాశ్వత రోగాలు కొన్ని ఉంటాయి, కొన్ని వచ్చిపోయే రోగాలు, వైరల్ ఫీవర్స్ కొన్ని ఉంటాయి. అయితే ఈ వైరల్ ఫీవర్ల వలన అంత ప్రమాదం అయితే ఉండదు. అందరిని చుట్టేసుకొని వెళ్ళిపోతుంటాయి కదా, అందరిని చుట్టేసుకొని వెళ్ళిపోతుంటాయి. ఆ ఫీవర్స్ వలన, ఆ రోగాల వలన తను కొన్ని రోజులు ఇబ్బంది పడతాడు. ఆ రోగం మరొకరికి వచ్చిందనుకోండి, ఆ వ్యక్తి కూడా కొన్ని రోజులు ఇబ్బంది పడతాడు. ఇది కొంతకాలం ఉంటుంది. అయితే శాశ్వత రోగాలు కొన్ని ఉంటాయి. క్యాన్సర్ ఉందనుకోండి, కొరుకు పుండు ప్రాకే క్యాన్సర్ అనుకుందాం. క్యాన్సర్ వచ్చిన తర్వాత ఆ క్యాన్సర్ రోగి ఎక్కడైతే ఏ ప్లేస్లో అయితే గాయమైందో ఆ గాయమైనటువంటి చోటు, క్యాన్సర్ చోటు, క్యాన్సర్ ఉంటుంది కదా, గడ్డ ఏదైనా ఒక రోగం, ఆ రోగం పట్టినటువంటి ఆ చోట, గాయమైనటువంటి చోట ఏమవుతుందంటే రాను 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 ఆ ప్రాంతం అంతా మాంసం అంతా తినేస్తుంది ఆ పురుగు. ఆ పురుగు ఆ మాంసాన్ని అంతటిని తినేయటం వలన, తినేయటం వలన, తినేయటం వలన ఇక్కడంతా ఏమవుతుంది?
కదా! మొత్తం అంత తీవ్రమైన స్థాయిలోనికి గాయం మరి చేరుకుంటుంది. ఆ రోగం అదింత స్థానంలోనే ఉంటుందా పుండు? ఉండదు. ఏమవుతుంది? ఆ కొరుకు పుండు లోపలికి ప్రాకుతూ, ప్రాకుతూ, పాకుతూ, పాకుతూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. కాలికి గాయమైందనుకోండి, అలా పైన చర్మం బాగానే ఉన్నట్టుగానే ఉంటుంది. కానీ లోపల మాత్రం పురుగు ఏం చేస్తుంది? కనిపించకుండా లోపల ప్రాంతాన్ని అంతటిని తినేసుకుంటూ, తినేసుకుంటూ, తినేసుకుంటూ వెళ్ళిపోతుంటుంది. అంతెందుకు, మనకు డోరుకి ఏదైనా చెద పట్టిందనుకోండి, చెద పట్టిన తర్వాత ఒక చోట రంధ్రం ఏర్పడుతుంది అంతే, చిన్న రంధ్రం. అయితే ఆ రంధ్రం చిన్నదిలే అనుకుంటాం, కానీ లోపల ఆ పురుగు ఏమవుతుంది? తినేసుకుంటూ, తినేసుకుంటూ, తినేసుకుంటూ లోపల మొత్తం అంతా మరి దాని అంతటిని లొంద చేసేస్తుంది. ఆ చెక్కనంతటిని తినేస్తుంది కదా. అలాగే మన శరీరంలో కూడా ఒక కొరుకు పుండు అనేది స్టార్ట్ అయిందనుకోండి, స్టార్ట్ అయినటువంటి ఆ ప్రాంతం నుంచి ఎలాగైతే మన శరీరాన్ని అంతటిని విస్తరించుకుంటూ విస్తరించుకుంటూ శరీర అవయవాలన్నిటినీ పాడు చేస్తుందో, శరీర అవయవాలన్నిటినీ ఎలాగైతే పాడు చేస్తుందో, అలాగే అపవిత్రమైన ఒక్క మాట సంఘములో విశ్వాసిలో ఇక విన్న తర్వాత విన్నటువంటి ఆ వ్యక్తి ఏం చేస్తాడు? మరొక వ్యక్తికి అంటిస్తాడు ఆ మాట. ఆ వ్యక్తి ఇంకొకరికి అంటిస్తాడు. ఇలా సంఘములో ఉన్న వాళ్ళందరూ ఏమవుతారు? సంఘములో ఉన్న వాళ్ళందరూ విశ్వాసంలో స్థిరపడటం కాకుండా, క్రీస్తు మాటల మీద విశ్వాసాన్ని పెంచుకోకుండా, ఏ అపవిత్రమైన మాట వినబడిందో వినబడినటువంటి ఆ మాట ఇక ఎక్కువగా ప్రభావితం అవుతూ ఉంటుంది. అందరూ దాని గురించే చర్చ, అందరూ దాని గురించే మాట్లాడుకుంటుంటారు. విశ్వాసంలో నుంచి తొలగిపోయి దేవుని పాటల గురించి, మాటల గురించి మాట్లాడుకోవాల్సినటువంటి విశ్వాసులు ఇప్పుడు దేని గురించి మాట్లాడుకుంటారు కదా? అపవిత్రమైనటువంటి ఆ సందర్భాన్ని మాటి మాటికి మాటి మాటికి తినేటప్పుడు, త్రాగేటప్పుడు, కూర్చున్నప్పుడు, లేచినప్పుడు ప్రతి చోట అదే చర్చ. ప్రియులారా ఆలోచించండి. అంటే కొరుకు పుండు ఒక చోట ఉండదు, అది శరీరాన్నంతటిని ఎలాగైతే పాకి ఇంజ్యూర్ చేస్తుందో శరీరానికి అంతటికి, అలాగే అపవిత్రమైన మాటలు ఒక వ్యక్తి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాయనుకోండి, ఆ వ్యక్తి దగ్గర ఉండకుండా కొరుకు పుండు ప్రాకినట్టుగా మొత్తం అంతా సంఘాన్ని అంతటిని ఏం చేస్తుంది? పాడు చేస్తుంది, భక్తిహీనతలోనికి నడిపిస్తుంది, సంఘానంతటిని నాశనం చేస్తుంది.
కనుక ప్రియమైన వార్లారా, సంఘం ఎప్పటికీ విశ్వాస సహితమైన మాటలు వినటానికి మాత్రమే ఇష్టపడాలి. వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెడు మాటలు, ఆ మాటలు, ఈ మాటలు మనం మాట్లాడుకోవటం స్టార్ట్ చేసామంటే మన విశ్వాసాన్ని మనమే పాడు చేసుకుంటాం, మన భక్తిని మనమే పాడు చేసుకుంటాం. భక్తిని రెట్టింపు చేయవలసినటువంటి దేవుని మాటలను విడిచిపెడతాం. అపవిత్రత కలిగించేటువంటి ఆ మాటలకు ఎక్కువగా మొగ్గు చూపుతాం. అందుకొరకే నాయనా తిమోతి, నీవు డెవలప్ అవ్వాలంటే, నువ్వు ఎదగాలి అంటే నువ్వు ఎలాంటి మాటలకు దూరం ఉండాలో తెలుసా? అపవిత్రమైన వట్టి మాటలకు దూరంగా ఉండు. అపవిత్రమైన వట్టి మాటలకు దూరంగా ఉండు. కరోనా వచ్చింది, పాజిటివ్ వచ్చింది. పాజిటివ్ అని తెలిసిన తర్వాత ఆ వ్యక్తికి ఏమవుతామమ్మా మనం? ఏమవ్వాలి? దూరం అవ్వాల్సిందే, తప్పదు. లేదు నేను దగ్గరగా ఉంటాను, నాకు చాలా ప్రేమ, మానవత్వం నాకు ఎక్కువ అని దగ్గర పోయావనుకోండి, ఏమవుతుంది కదా? నీకు మీ ఇద్దరి ద్వారా మరొక ఇంకొకరికి కదా, ఇంకొక 10 మందికి వచ్చేస్తుంది అది. కనుక ఎవరైతే రోగస్తులుగా ఉన్నారో వారికి మనం ఏమవ్వాలి? దూరం ఉండాలి. లేదు నాకు మానవత్వం ఉంది, లేదు నేను ప్రేమిస్తాను, నాకు అందరు కావాలి, అందరూ సమానం అంటే కుదరదు. అలాగా చెట్టుకు పురుగు పట్టింది, పురుగును ప్రేమించి చెట్టు మీదనే పెట్టామనుకోండి, పంట ఏమవుతుంది? పంట కావాలా పురుగు కావాలా కదా? ఏం కావాలి మనకి? పంట కోసం పంట నేసాం, ధాన్యం కోసం. దానికి పురుగు పట్టింది ఇప్పుడు. లేదు నేను జీవులను ప్రేమిస్తాను, జీవహింస చెయ్యను, మంచిగా అన్ని జంతువులను అన్ని ప్రాణులను ప్రేమిస్తాను, పురుగును అక్కడనే పెట్టామనుకోండి, ఏమవుతుందా? చేతికి పంట రాకపోగా జోబులో ఉన్న డబ్బులన్నీ ఖర్చు అయిపోతాయి కదా. పెట్టుబడి అంతా ఏమవుతుంది? వేస్టే కదా అంతా. కాబట్టి ఇప్పుడు పంట చేతికి రావాలంటే పంటకు పట్టిన పురుగుని ఏం చేయాలి? పంట నుంచి దూరం చేయాలి. అవసరమైతే కెమికల్ చేసి చల్లి దాన్ని ఏం చేయాలి? చంపేయాలి దాన్ని కదా. కనుక ప్రియులారా, మనము కూడా అపవిత్రమైన మాటలు ఎక్కడైతే మనకు వినబడుతుంటాయో అక్కడి నుంచి మనం లేచి వెళ్ళాలి. లేదు అక్కడే కూర్చుంటాము, అక్కడే నా బంధువులు నా రక్తం, లేచి వెళ్ళకపోతే వెళ్ళిపోతే ఏమనుకుంటాడో, ఇవన్నీ సెంటిమెంట్స్ పెట్టుకుంటే మనకు మన విశ్వాసాన్ని దెబ్బతీస్తాయి. కనుక ప్రియులారా, మన విశ్వాసాన్ని పాడు చేసేటువంటి ఏ మాట అయినా, ఎవరైనా, ఎంతటి వారైనా, ఏ సందర్భమైనా, ఎంత గొప్ప కార్యక్రమమైనా మనం ఏం చేయాలి? దానికి దూరంగా ఉండాలి. ఒకవేళ దగ్గరగా ఉంటావా?
కొరుకు పుండు వారికి మాత్రమే కాదు, నీలోనికి కూడా వచ్చే ప్రమాదం ఉంది. మనము కూడా అవిశ్వాసతలోనికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. మనము కూడా అపవిత్రులముగా మార్చబడే అవకాశం ఉంది. కనుక ప్రియులారా, వినటం అన్నది క్రీస్తు మాటలు వినాలి. క్రీస్తు మాటల వలన విశ్వాసం రెట్టింపు అవుతుంది, అధికమవుతుంది, మనల్ని గొప్ప స్థాయిలోనికి మనలను తీసుకుని వెళ్ళిపోతుంది. అపవిత్రమైన మాటలకు మనం దూరంగా ఉండాలి. అపవిత్రత కలిగించేటువంటి వారు ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే, మనం విముఖులమై మనం సెంటిమెంట్లకు వెళ్ళిపోయి బంధువులు, రక్తబంధం ఏమనుకుంటారో అని చెప్పేసి ఇన్వాల్వ్ అవ్వకూడదు. ఇన్వాల్వ్ అయ్యి మనం వారిలో ఒకరిగా మారిపోయామనుకోండి, మనకు ఆ రోగం అంటుకునే ప్రమాదం ఉంది. కనుక ప్రియులారా, ఒకవేళ ఉండాలనుకుంటున్నావా, ఉంటూ అక్కడే కార్యాన్ని మరి చూడాలనుకుంటున్నావా, ఒకవేళ అక్కడ ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళలేకపోతున్నావా, ఏం చేయాలి? కరోనా సూచనలు పాటించాల్సిందే. మాస్క్ పెట్టుకోవాలి, శానిటైజ్ చేసుకుంటూ ఉండాలి కదా. అంటే వారిలో కలవకూడదు. వారిలో కలిసిన ప్రతిసారి, షేక్ హ్యాండ్ ఇచ్చిన ప్రతిసారి ఏం చేయాలి? శానిటైజ్ చేయాలి. ఇంకా తప్పదు. వాళ్ళు ఏమనుకుంటారని చెప్పేసి చేయి కూడా కడగకుండా తింటుంటాం ఒక్కొక్క సందర్భాలలో, కొన్ని సందర్భాలలో. అది మన శరీరానికి ప్రమాదం. కనుక ప్రియులారా ఆలోచించండి. ఒకవేళ మనలను అపవిత్రపరిచేటువంటి సందర్భాలు మన వారి వలన జాగ్రత్తలు పాటిస్తూ ఆ అపవిత్రత మనం అంటించుకోకుండా విశ్వాసులముగా స్థిరంగా ఉండాలని ప్రేమతో కోరుతూ ఈ నా మాటలను ఇంతటితో ముగిస్తున్నాను.